నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం మాదిగ సంక్షేమ పోరాట సమితి ఆధ్వర్యంలో ఒంగోలు ఎన్జీఓ హోంలో ఘనంగా నిర్వహించారు. సంక్షేమ పోరాట సమితి అధ్యక్షుడు సుజన్ మాదిగ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఇంత గొప్పగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించడంతో పాటు పలు సేవామూర్తులను సత్కరించుకోవటం నిజంగా అభినందనీయమని ఆయన కొనియాడారు. రాజ్యాంగం వల్లనే భారతదేశంలో ప్రతి ఒక్కరూ హక్కులు సాధించుకోగలుగుతున్నారని, స్వేచ్ఛ స్వాతంత్రాలతో వర్ధిల్లుతున్నారని, ప్రతి ఒక్కరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు అనుసరణీయమని ఆయన పేర్కొన్నారు.
ముఖ్య అతిథులందరూ కూడా ఒకసారి కార్యక్రమాన్ని ప్రారంభ ప్రజానాయకులు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని, నియోజకవర్గ అభివృద్ధి కాంక్షకుడు, గౌరవనీయులు పెద్దలు, సంతనూతలపాడు శాసనసభ్యులు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అందరికీ అనుసరణీయమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు ఎన్జీఓ భవనంలో మాదిగ సంక్షేమ పోరాట సమితి ఆధ్వర్యంలో అరవై తొమ్మిదవ అంబేద్కర్ వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయని అన్నారు. ఒంగోలు నగరంలో ఈ పాటికి మూడు కోట్ల నిధులతో అంబేద్కర్ భవనాన్ని ఆధునీకరణ చేశామని, దీంతో పాటు మరో డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి చేసి అంబేద్కర్ జయంతి నాటికి సంసిద్ధం చేయాలన్నారు. మాదిగ సంక్షేమ భవనం లేదా జగజ్జీవన్ రామ్ పేరుతో భవనాలను నిర్మించాలని సుజన్ మాదిగ ఎమ్మెల్యే జనార్దన్ దృష్టికి తీసుకురాగా స్పందించిన ఎమ్మెల్యే మాట్లాడుతూ అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ ఇద్దరూ దేశానికి సేవ చేశారని, వారి పేరున భవనాలు నిర్మించడం ప్రభుత్వ బాధ్యతగా తీసుకుంటుందని అన్నారు. ఈ పాటికి అంబేద్కర్ భవన ఆధునీకరణ పూర్తయిందని, అదేవిధంగా మీరందరూ ఐక్యంగా ఉంటే జగజ్జీవన్ రామ్ పేరున రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ చైర్మన్ నూకసాని బాలాజీ, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, జిల్లా రెవెన్యూ అధికారి B C H Obulesu, S C corporation E D Arjun Naik, Ongole వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాచగల్ల వెంకట్రావు, ప్రముఖ కవి ఎజ్రా శాస్త్రి, కత్తి కళ్యాణ్, టీడీపీ ఎస్సీ సీనియర్ నాయకులు కొమ్మూరి రవిచంద్ర, డాక్టర్ చాపల వంశీకృష్ణ రిచర్డ్స్, స్వచ్ఛంద సంస్థ Akurathi Ashwini Kumari, Balagam Radha, film distributor Veeraboina Rajitha, Chimakurthi Z P T C Vema Srinivasarao, M S P S ప్రతినిధులు గద్దే త్యాగరాజు, కొలకలూరి విజయకుమార్, తేళ్ల జయరాజ్, బండారు సురేష్, పొగడ్త నారాయణ, కొలకలూరి బాలాజీరావు తదితరులు పాల్గొన్నారు.
మరి వారికి సత్కారాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కావూరి వరలక్ష్మి గారిని కూడా, మహిళా మండలి డైరెక్టర్ బలగం రాధా గారిని కూడా సత్కరించవలసింది గారు.
Okay madam.
మరి సాంత్వన సొసైటీ ద్వారా మరి వారు విశిష్ట సేవలు అందిస్తున్నారు రావినూతల. అదేవిధంగా వీరబోయిన రజిత గారు కూడా ఈ అవార్డును స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. వీరబోయిన రజిత, జయకుమార్
మా పక్కన పక్కన పక్కనమ్మా మా మేడం.
కోరుతున్నాం. ఇది తదుపరి
ఓకే ఓకే అమ్మ, ఓకే.
సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఏదో స్వామి వెనక్కుండు, స్వామి వెనక్కుండు.
Thank you అన్న. ఈ సమావేశానికి అదేవిధంగా ఒంగోలు పట్టణ ఈ కార్యక్రమానికి.
Okay sir, okay sir.
దళితులకు ప్రధానంగా రెండు కళ్ళు లాంటి వారు డాక్టర్ బాబు జగజీవనరావు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారికి భవనం ఉందని ఇక్కడ అంబేద్కర్ గారు ఆడిటోరియం కూడా ఏర్పాటు చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి దయచేసి అన్న దయచేసి అంబేద్కర్ భవన భవనంతో పాటుగా జగజీవన భవనం లేదా మాదిగ సంక్షేమ భవనం పేరు మీద ఒకటి ఏర్పాటు చేస్తే ఓట్లేసిన మాదిగలకు కృతజ్ఞతగా చేయండి అన్న దయచేసి. ఎందుకంటే చాలా రోజులు చెప్తా ఉన్నాం మేము, రెండు వేల పద్నాలుగు చాలా అడుగుతా ఉన్నాం. ఎందుకో ఎస్సీల పట్ల అంటే వేరే విధంగా తప్పు అనుకోతున్నా, అట్లని కాదు, సొంత రోజు కాబట్టి మాట్లాడుతా ఉన్నాం, అట్లని కాదు. కానీ మిగతా అన్ని కులాలు జరుగుతా ఉన్నాయి కానీ ఎస్సీల విషయంలో జగ్జీవన భవన్ ఎందుకు జరగట్లేదు మాకు అర్థం అర్థం కావట్లేదు. దయచేసి అన్న రేపు జగ్జీవన జయంతి రోజు కన్నా జగ్జీవన భవన్కు శ్రీకారం చుడితే మాదిగ మొత్తం మీకు కృతజ్ఞత ఉంటారన్నా. అదేవిధంగా అదేవిధంగా అన్న మొన్న అంబేద్కర్ జయంతిలో మాట చెప్పాడు అంబేద్కర్ భవన్లో. అంబేద్కర్ భవన్ ఈ మధ్యకాలంలో ఏసీ విషయంలో కానీ కొంత ఇబ్బంది జరుగుతూ ఉంది. రేపు అంబేద్కర్ జయంతి నాటికి అది క్లీన్ చేపిస్తా అన్నాడు. దయచేసి దాని మీద దృష్టి పెట్టాలని అన్న కోరుతూ అన్న మాట్లాడు.
ఈరోజు అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అన్ని ఏరియాల్లో కూడా పలు కార్యక్రమాలు కూడా ఈరోజు చేయడం జరిగింది. పొద్దున్నే ఆయన విగ్రహానికి కూడా నివాళులు అర్పించడం, మన కలెక్టర్ గారు కానీ మినిస్టర్ గారు కానీ అందరం కూడా పోయి అంతా కూడా చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఆయన ఆ రోజుల్లోనే ఒక మతానికి ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఎన్నో కులాలు ఎన్నో మతాలు ఉండే మన దేశంలో అందరికి కూడా ఎన్ని సంవత్సరాలు అయినా కూడా అందరికీ ఉపయోగపడే రాజ్యాంగాన్ని ఆ రోజు రాసి ఎవరి దగ్గర ఎవరికి గొడవలు లేకుండా అందరూ సమానంగా ఉండాలి, ఎవరు పేదవాళ్ళని కూడా అందరూ కూడా ముందుకు రావాలి అని ఆయన ముందు చూపుతో చేసిన రాజ్యాంగాన్ని ఈరోజు కూడా అమలు పరుస్తున్నామంటే ఆయన ఎంత దూరదృష్టితోటి ఆయన చేసిన రాజ్యాంగం అని చెప్పేసి కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మన ఎస్సీలు ఇందాక మన విజయ్ మాట్లాడినా, అదేవిధంగా మన మాణిక్యారావు గారు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కూడా మన ఎస్సీ రిజర్వేషన్స్ వల్ల లేకపోతే ఆ రోజు రాజ్యాంగం వల్ల ఈరోజు ఎమ్మెల్యేలు అవ్వచ్చు, చైర్మన్లు అవ్వచ్చు, ఏదైనా ఒక ముందు చూపుతోటి ఆయన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి అలాంటి మహనీయుల్ని ఎప్పుడు కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కరెక్ట్ టైంలో మన భారతదేశంలో పుట్టాడు. ఎందుకంటే ఆయన ఒక మూడు వందల నాలుగు వందల సంవత్సరాలు పుట్టినా కానీ మనకేం ఉపయోగం లేదు. ఇప్పుడు ఏమన్నా పుట్టుంటే ఏదో ఎంపీఓ ఏదో అని వీళ్ళు వాళ్ళు వీళ్ళు విమర్శించారు. దేవుడు అనేవాడు ఉంటే ఈ ఈ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారని కరెక్ట్ టైంలో పుట్టించాడు, కాన్స్టిట్యూషన్ రాశాడు, అంత అయిపోయింది. సో అందుకని ఎందుకంటే దేవుడైన వాడు ఉంటే కరెక్ట్గా ఈ భారతదేశంలో ఈ జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు కొద్దిగా ఏదో చేయాలన్నట్టు అంబేద్కర్ పుట్టించి కరెక్ట్ టైంలో పుట్టించి కాన్స్టిట్యూషన్ రాసి మా సుజాత మీరు మేమంతా ఎమ్మెల్యేలు అయ్యామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇది నేను ఎప్పుడు అనుకునే ఒక విషయం. ఇక రెండో విషయానికి వస్తే ఇందాక అన్న చెప్పాడు, ఎన్నో సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆయన జన్మించినా కానీ ఈ రోజుకి కూడా ఆయన గురించి అందరు మాట్లాడుతున్నారు. అది చాలా గొప్ప విషయం అని చెప్పాడు. తల్లిదండ్రులు మర్చిపోతున్నారు, అన్నదమ్ములు మర్చిపోతున్నారు, ఎన్టీ రామారావు గారిని మర్చిపోతున్నారు, ఇందిరాగాంధీని మర్చిపోతున్నారు, అందరినీ మర్చిపోతున్నారు. కానీ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటారు. అది కాకుండా ఇంకొక అడిషనల్ పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను. ఎవరు పుట్టినా కానీ.
ఒంగోలులో సభ పెట్టి రెండు గంటల దాకా నడపడం అంటే, లేకపోతే ఒంటి గంట దాటించడం అంటే చిన్న విషయం కాదు. ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతంగా నడుపుతున్నటువంటి నా తమ్ముడు సృజనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సృజన మీద మీకు మంచి నమ్మకం, విశ్వాసం ఉంటే ఎవరు గోల చేయకుండా జనార్దన్ మాట్లాడేంత వరకు మీరందరూ కూడా ఉండాలి. ఎందుకంటే వాస్తవానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టాడు, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు, భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించాడు. ఆ రాజ్యాంగంలో వెనకబడ్డటువంటి అంటరాని కులాలైనటువంటి మనందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఇచ్చాడు. ఇదంతా కూడా ఒక ఎత్తు. ఒక కోణం కూడా ఈరోజు అందరికీ అర్థం కావాలని ఒక విప్లవ కవిగా ఉన్నటువంటి మన కత్తి కళ్యాణ్ అన్న సమాజంలో ఎప్పటి నుంచో దళితుల మనసుల్లో ఉన్నటువంటి ఒక విషయాన్ని ఇక్కడ ఎవరున్నారు, వాళ్ళు వింటారా వినరా, లేకపోతే వాళ్ళు అవగాహన చేసుకుంటారా అనేది కాకుండా ఒక్కడు విన్నా చర్చిస్తాడని ఒక ఉద్దేశంతో ఆయన.
భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు వారి అభ్యున్నతి కోసం చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ వారికి నివాళులర్పించేటువంటి కార్యక్రమాన్ని ఇంత గొప్పగా, ఇంత సంతోషకరమైనటువంటి వాతావరణంలో నిర్వహిస్తున్నటువంటి సోదరులు ఎంఎస్పిఎస్ అధ్యక్షులు సృజన్ మాదిగ గారికి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక రెండు విషయాలు మీకు వివరించిన తర్వాత ముగిస్తాను. రెండే రెండు నిమిషాలు. ఇటీవల సోషల్ మీడియాలో, ఇటీవలే కాదు గత కొద్ది రోజుల నుంచి మన ఒంగోలుకు సంబంధించిన ఒక ఒక ఫోటో బాగా వైడ్ గా సర్క్యులేట్ అవుతా ఉంటుంది. మన వాళ్ళందరూ కూడా పరిచయం. ఏంటంటే ఒంగోలులో ఉన్న గతంలో ఇప్పుడు పద్దెనిమిది వందల సంవత్సరాల సమయంలో బ్రిటిష్ పరిపాలించేటప్పుడు దళితులు ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ ఆఫీస్ ముందు తహసీల్దార్ కార్యాలయంలోకి రావనివ్వని పరిస్థితుల్లో బయట నుంచొని, అంటే కప్పుకోవడానికి సరైన బట్ట లేక ఓన్లీ మొలకొక బట్ట చుట్టుకొని ఒక కుటుంబం, ఒక దళిత కుటుంబం తహసీల్దార్ కార్యాలయం ఎదుట వెయిట్ చేస్తున్నటువంటి ఒక ఫోటోని మనం చాలా మందిని చూసుంటాం కదా. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు చక్కగా ఒంగోలు నగర నడిబొడ్డులో ఎన్జిఓ హోంలో మన సోదరి సోదరి మనులు పెద్దలు సగర్వంగా మనకి హక్కులు సాధించి పెట్టేటువంటి అంటే.